ఏపీలో ప్రభుత్వం మారడంతో రాజధాని అమరావతికి మహర్దశ పట్టనుంది. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆగిపోయిన amaravati నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం జెట్ స్పీడ్తో పనులు మొదలుపెట్టింది. ఈ మేరకు అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు షురూ అయ్యాయి. బుధవారం ఉదయం మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ పూజ చేసి మరీ జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రారంభించారు. మొత్తం యాభై ఎనిమిది వేల ఎకరాల్లో ఉన్న తుమ్మ చెట్లు, ముళ్ల కంపలను నెల రోజుల్లోగా తొలగించాలని అధికారులను ఆదేశించారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో ఏపుగా పెరిగిన ముళ్ల కంపలను తొలగించడం ద్వారా రైతులు తమ ప్లాట్లను గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. రాజధానిలో ప్రభుత్వ కాంప్లెక్స్ నిర్మాణాలు జరిపే చోట ఎల్పీఎస్ ఇన్ఫ్రాజోన్లు, ట్రంక్ ఇన్ఫ్రా ప్రాంతాల్లో దట్టంగా అడవిలా పెరిగిపోయిన చెట్లను, ముళ్లకంపలను తొలగిస్తున్నారు. ప్రస్తుతం అమరావతిలో పిచ్చి చెట్లు, కంపలు పెరిగిపోయి గతంలో వేసిన సీసీ రోడ్లు కూడా కనిపించే పరిస్థితి లేదు. పెరిగిన పిచ్చి చెట్లు, కంపలను తొలగించాల్సి ఉంది. ఇందుకోసం సిఆర్డీఏ అధికారులు ముప్పై ఆరున్నర కోట్ల రూపాయలతో టెండర్లు పిలవాల్సి వచ్చింది. టెండర్లను ఇటీవలే ఖరారు చేశారు. ఎన్సీసీఎల్ సంస్థ ఈ టెండర్లను దక్కించుకుంది. ఈ రోజు ఉదయం నుంచి ఎన్సీసీఎల్ సంస్థ పిచ్చి, తుమ్మ చెట్ల తొలగింపు చేపట్టింది. నెల రోజుల్లో జంగిల్ క్లియరెన్స్ పూర్తి చేస్తామన్నారు.